నిఘా నీడలో ప్రతిధ్వని రాష్ట్రాలలో హైకోర్టు న్యాయమూర్తి ప్రధాన న్యాయమూర్తి మొన్నటి వరకు క్యాడ్ చైర్మన్ గా ఢిల్లీలో మొన్న ఆరు నెలల వరకు క్యాడ్ చైర్మన్ అంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ అంటే ఐఏఎస్ ఆఫీసర్లకు బాస్ ఆయన ఆ ట్రిబ్యునల్ చైర్మన్ గా పాట్నా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఇరవై ఏళ్ళ హైకోర్టు జడ్జిగా ఆంధ్రప్రదేశ్లో ఎల్ నరసింహారెడ్డి అంటే నిజాయితీకి మారు పేరు అలాంటి న్యాయమూర్తి లేడని చెప్పి దేశంలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అలాంటి న్యాయమూర్తిని యాదాద్రి అలాగే ఛత్తీస్గఢ్కి వెళ్లికి కరెంటులు విపరీతమైన ధర కొనుక్కొని కమిషన్ల పేరు మీద వేల కోట్లు సంపాదించిందని చెప్పి రెండో అసెంబ్లీ సెషన్లో నేనే ఆ రోజు దాని మీద లేబట్టినా నాకు అప్పటి పవర్ మినిస్టర్ జగదీష్ రెడ్డి మధ్య అరగంట సేపు పొట్లాటైంది నేను చెప్పిన ముప్పై వేల కోట్ల యాదరాద్రి థర్మల్ ప్లాంట్ కాంట్రాక్ట్ బీహెచ్ఈలు నామినేషన్ పెట్టించినాము అందులో పదివేల కోట్లు నువ్వు తిన్నావు అని చెప్పి జగదీష్ రెడ్డి గారిని ఈ ప్రభుత్వాన్ని నేను ఆ రోజు అసెంబ్లీలో రికార్డు పరంగా గట్టిగా వా వాగుదాలు ఆధారాలతో చూపిస్తే మా ముఖ్యమంత్రి గారు రూమ్ లో ఉన్నవారు బయటకు వచ్చి ఎమ్మెల్యే మా అన్న చెప్పిన వెంకటరెడ్డి గారు చెప్పింది కరెక్ట్ ప్లస్ నువ్వే నువ్వు దమ్ముంటే విచారణ వేసుకో అని చెప్పి ఇప్పుడు నీ ఎమ్మెల్యే అప్పుడు ఆ పనికిరాని మంత్రి ఆ జగదీష్ రెడ్డి గారు నీ వేసుకో ఎంక్వైరీ నీ వేసుకో అని అంటే దమ్మే ఉంది ముప్పై వేల కోట్ల వరకు నామినేషన్ ఇచ్చి మీరు లంచాలు తిన్న మాట వాస్తవం వెంకటరెడ్డి గారు చెప్పింది కరెక్టే అందుకే దానికి జుడిషియల్ ఎంక్వైరీ చేస్తున్నా అని చెప్పి ఒక నిజాయితీ గల ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తి దేశంలోనే క్యాడ్ చైర్మన్ అంటే పెద్ద పదవి మొన్ననే రిటైర్ అయ్యాడు ఆరు నెలల కింద అలాంటి వ్యక్తిని అయితే ఇవాళ కేసీఆర్ గారు ఆయన ముప్పై వేల కోట్లు పోయి నలభై ఐదు వేల కోట్లు పెరిగింది టీఆర్ఎస్ అప్పుడు మినిస్టర్గా పవర్ మినిస్టర్గా ఉన్న జగదీశ్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు ఐదు వందల కోట్లు సంపాదించిన దాని మీద నేను ఆధారాలు సహా అసెంబ్లీలో చూపించిన చూపించిన తర్వాతనే ముఖ్యమంత్రి గారు ఇంటర్ఫేర్ అయ్యి కరెక్ట్ మా మా మినిస్టర్ గారు చెప్పింది దాని మీద నువ్వు వేసుకుంటున్నావు కదా చేస్తున్నావు కమిషన్ అని వేసిండు ఏతే ఇవాళ జూన్ ముప్పైలో కూడా సమాధానం ఇస్తుందని చెప్పి ఇవాళ కమిషన్ మీద నమ్మకం లేదు కమిషన్ లే నేను రానే రాను కమిషన్ అసలు నాకు కమిషన్ రద్దు చేయాలి అంటే ఇక్కడ పోతున్న ప్రజాస్వామ్యం ఒక ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తి నిజాయితీ మారిపోయారు రా మచ్చలేని వ్యక్తి ఆయన జడ్జిమెంట్ దేశంలోనే చారిత్రాత్మైన జడ్జిమెంట్ నరసింహారెడ్డి విచార కమిషన్ రద్దు చేయాలంట అంటే మీరు ఎన్ని తిన్నా కానీ వదిలిపెట్టమని అంటారు గొర్రెర్నర్లు ఇప్పుడు ఏడు వందల కోట్లు గొర్రెలు తింటే సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ఈడీ స్కామ్ నడుస్తుంది ఈడీ ఎంక్వైరీ నడుస్తుందా లేదా కవిత ఆ రోజు పదకొండు వందల కోట్లు ఇవాళ ఢిల్లీ ప్రభుత్వానికి కేజ్రీవాల్ తోని కుమ్మకైతే ఇవాళ కేజ్రీవాల్ కవిత ఢిల్లీలో జైల్లో ఉందా లేదా ఫోన్ ట్యాపింగ్ చేసిన ప్రభాకర్ రావు పోయి అమెరికాలో దాచుకుంటే మళ్ళీ నేను ఆధారంతో చూపించిన హరీష్ రావు పోయి ఆడ కలిసి వచ్చి నువ్వు సత్యనారాయణ రాకున్నా ఇండియాకు నువ్వు వస్తే మేమందరం అందరం జైలకే పోవాలన్నారు ఆ ఫోన్ ట్యాపింగ్ అందరూ ఉన్నాయి నాకు కూడా ప్రతి ఒక్కరు ట్యాపింగ్ ఉన్నదల్లా బిజినెస్మెన్లది హీరోలది హీరోయిన్లది వ్యాపారస్తులు ఏమైనా మాట్లాడుకుంటే ట్యాప్ చేసి ఐదు వందల కోట్ల భూమి ఉన్నావు కదా నువ్వు ఇది ఫోన్ ట్యాప్ చేసినా వంద కోట్లు అది తీసుకుపోవాలి వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పాలి ఆ ట్యాపులన్నీ కూడా దోసం చేస్తే ఇలా మూడు నెలలు అయిపోయి నాలుగు నాలుగు నెలలు ఆరు నెలలు అయింది ప్రభాకర్ అడ్డే పోయిండు మనని ఈకే ఫైవ్ టు సెవెన్ ఫైవ్ టు ఫైవ్ లో పోయినట్టు వచ్చేటప్పుడు మడ్రాసు వచ్చినాడు ఆధారాలు చూపించాడు కదా ఎల్లారా అమర్ ఊరు అని మన మాట్లాడినా అక్కడ ఇక్కడ ఏ ఊర్లో కలిసిండు అమెరికాలో వెళ్ళిపోయినాడు మన పది రోజులు రెండు రెండు సార్లు వేరే నేను అమెరికాకు అక్కడ వాళ్ళందరూ చెప్పారు మాకు ఎనవటట్టు దారు హరీష్ రావు ఇక్కడ అని కాకపోతే మనం వీడియోలు తీయాలి వాళ్ళ దొంగ ఫోన్ ట్యాప్ చేయాలి అలవాటు లేదు మనకు దీన్ని బయట పెట్టాలంటే అప్పుడే అక్కడ అమెరికాలో కూడా వీడియో చూపిస్తుంటుంది కానీ ఏది ఉన్నా సరే కేసీఆర్ అనే వ్యక్తి పదేళ్ళు ఇష్టమైన డ్రా చేసి ఒక ఇల్లు కట్టకుండా ఒక ఉద్యోగం ఇవ్వకుండా అందరిని కుంపలు ముంచి లక్షల కోట్లు సంపాదించి పదేళ్ళు అధికారం ఉన్నాడు ఎక్కడైనా పార్లమెంట్ సీట్ జరిగితే ఏడు సీట్లలో డివైడ్ పోతుందా ఇరవై ఏడు ఏళ్ళ కింద లల్లు ప్రసాద్ జైల్లోకి పోతే అలా భార్య ఆడ తొమ్మిదేళ్ళు ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని నడిపించింది అంటే ఒక కుటుంబము తెగబడి దోచుకుంటే ఎట్లా జరుగుతుందో పదిహేనులలో ఇక మళ్ళీ కేసీఆర్ అనేది లేకుండా పార్టీ టీఆర్ఎస్ అనేది లేదు నేను ఎప్పుడో చెప్పిన పార్లమెంట్ అసెంబ్లీ ఇచ్చినప్పుడు పార్లమెంట్ ప్రచారం చెప్పిన నాలుగు నాలుగో తారీఖు తర్వాత పిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఉండదు ఇవాళ ఢిల్లీలో దీన్ని ఖండించమని చెప్పాలి సంతోషు వినోద్ కుమారు సంతోష్ రావు ఇంకొక ఆయన దామోదర నమస్తే తెలంగాణ ఎండిసి ఉంటే రాజ్యసభ ఎంపీ ఆయన కేటీఆర్ కేసీఆర్ ఒప్పించి మా పార్టీని బీజేపీలో కల్పిస్తామని చర్చలు నడుస్తున్నాయా లేదా నేను నాకు ఆధారాలు సహా తెలుసు వారు ఎవరెవరితో మాట్లాడుతూ నిజంగా సంగతి ఎందుకంటే ఆ ఉన్న ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి పోతారు ఇక లాభం లేదు మన పార్టీ బతకదు అందరం జైల్లోకి పోతాం ఫోన్ ట్యాపింగ్లో ప్రభాకర్ రావు ఎప్పుడు వచ్చినా కానీ దాని మీద అందరూ ఆ ప్రణితిరావు భుజంగరావు ఇప్పటికే అదే చెప్పాను మా ప్రభాకర్ రావు మా ముఖ్యమంత్రి చెప్పినట్టు చేసినాం అది ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఏడేళ్ళు బెయిల్ రాదు అందుకే ఆయన అక్కడ దాచి పెట్టిండు ఇక్కడ విచార కమిషన్ వేసి జైల్లోకి పోతాడు అని తెచ్చు పది పదిహేను వేల కోట్లు తిన్నట్టు లెక్కలు నేను ఎమ్మెల్యే ఉన్నా ఎంపీ ఉన్నా అన్ని లెక్కలు తీస్తాను నేను అది బయట పెట్టాం మేము అందుకని ఇవాళ విచార కమిషన్ రద్దు చేయమన్నాంటే అందరం నవ్వుతుండు ఎందుకు తోసుకొని తినాలి ఎందుకు విచారణ భయపడాలి నేను ముప్పై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా రెండుసార్లు మినిస్టర్గా ఎంపీగా ఉన్నా నేను చెప్తున్నాను నువ్వు సిట్టింగ్ జరుగుతు ఎంక్వైరీ నా మీద నీ దేనికి భయపడ నేను ఏడు సార్లు నామినేషన్ వేస్తే ఏడు సార్లు గదే అఫిడేవిట్ ఏడు సార్లు నేను నల్గొండలు ఉండే ముప్పై ఏళ్ళకి తీసుకున్న కిరాయింటనే ఉంటా